Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. మనకు ప్రజెంట్ ఇక్కడ మీరు ఒక మిరప తోట చూస్తున్నారు కదా, ఇది ఆర్మూర్ సెగ్మెంట్. ఇక్కడ మీరు ఒక్కసారి కాపును కనుక గమనించినట్లయితే అసలు చెట్టు అనేది చిన్న చిన్న ఏజ్, తక్కువ ఏజ్లోనే కాపు అనేది ఏ విధంగా పడ్డది చూడండి. 36 ఇంచుల అచ్చు మొత్తం కమ్మేసింది. ఒకసారి పైకి లేచి పెట్టాను, నాకు కాళ్ళు వస్తుంది. మీరు ఒక్కసారి చూసినట్లయితే ఎక్కడ కూడా వైరస్ అన్నది లేదు, తామర పురుగు అన్నది లేదు. పూర్తిగా టోటల్గా తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో మనకు కాపు అనేది ఏ విధంగా సెట్ అయింది. ఆర్మూర్ వెరైటీ ఇది. నేను రేపు ఇంకో ఫీల్డ్ కూడా పెడతాను. ఈ రైతు అనే ఆయనకు కొంచెం ఫీల్డ్ పెట్టడం అనేది ఇష్టం లేదు. అంటే దిష్టి తగులుతున్న ఒక సిద్ధాంతం ప్రకారం, సో తప్పక అనుకోకనా, దిష్టి తగులుతున్న ఒక ఉద్దేశంతో ఫీల్డ్ వద్దన్నాడు. కాకపోతే నేను మేనేజ్మెంట్లో చేసుకుంటాను అని చెప్పేసి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే కాపు అనేది ఏ విధంగా పడ్డది చూడండి. జరిగింది ఒక 5 కట్టల అడుగు మందులు అనేది వేయడం జరిగింది. దీనికి పైనంగా మొత్తం టోటల్గా ఒక 12 సార్లు మన ఈ ప్లాంట్ బూస్టర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ చిన్న చిన్న మందులు, ఇప్పటివరకు అయితే పెద్ద మందులు అయితే ఏం స్ప్రే చేయలేదు. రెగ్యులర్గా సాయిల్ అప్లికేషన్లో అండ్ పైనంగా సాయిల్ అప్లికేషన్లో స్ప్రెడర్ సిలికాన్ వాడుకోవడం జరుగుతుంది. పైనంగా ఈ ఓఎస్సీ, ఆముదము, ప్లాంట్ బూస్టర్ ఈ కాంబినేషన్స్ అనేవి ఎక్కువగా వాడడం జరిగింది. ఎక్కడ కూడా నల్ల తామర అనేది లేదు. మనకు ఆయిల్స్ అనేది మన లోకల్లో దొరికే ఆయిల్స్ అనేది వాడుకోవడం వల్ల, మళ్ళీ మీరు ఆయిల్స్ అంటే వేరే వేరే బ్రాండ్లకు వెళ్ళక నేను ఒకటే చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను. ఆయిల్స్ అంటే ఆయిల్స్ మీన్స్ నా దృష్టిలో ఆయిల్స్ అంటే లోకల్లో మిల్లులో దొరికే ఆయిల్. అవి కూడా దొరకని పక్షంలో ప్యాకెట్ ఆయిల్స్, వాటిల్లో మీ ఓపిక కుంకుడుకాయ రసం కలుపుకున్నా లేదు, కోడిగుడ్లు కలుపుకున్నా లేదు, లేదంటే ఎమల్స్ఫైర్ కావాలంటే మన తెలుగు యువరైతు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఎమల్స్ఫైర్ కలుపుకున్నా లేదు. మీ యొక్క వెసులుబాటును బట్టి తగ్గట్టుగా ఆయిల్స్ అనేది కలుపుకుని వాడుకుంటే తోటలు అనేది ఈ విధంగా ఉంటాయి. రవీందర్ రెడ్డి నిన్న మొన్న ఫీల్డ్లోకి వెళ్ళి చూపించట్లేదు అన్నారు కదా, మనం చేసే ఫీల్డ్ ఈ విధంగా ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే మీరు ఒకసారి ఫీల్డ్ని గమనించినట్లయితే ఎక్కడైనా సరే ఇంటర్నోడ్ గ్యాప్ అనేది ఎక్కువగా ఉండదు. కాయ అనేది కూలి మనిషి తెంపాలనుకుంటే తెంపితే చేతి నిండా కాయ వస్తుంది. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, దీనికి మొత్తం కాయే. ఈ చెట్టు ఉంది, దీనికి మొత్తం కాయే. మీరు ఎక్కడైనా ఈ విధమైన కాపున్న తోటలు అయితే మీరు చూసినట్లయితే నేనేం చేయలేను. 100% ఇంత తక్కువ దగ్గర దగ్గర ఇంటర్నోడ్తో ఈ 36 ఇంచుల అచ్చు కామేసి ఇంతగా ఉండడం అనేది ఎక్కడ కూడా చూడరు.
36 వచ్చు.
ఎందుకంటే నేనైతే మెయిన్గా ఇంటర్నోడ్ గ్యాప్ మీద ఫోకస్ పెట్టి కన్సల్టెంట్ చేస్తుంటాను. ఒక రైతుకు సజెషన్స్ ఇచ్చున్నా అంటే ఖచ్చితంగా ఆ రైతు యొక్క స్టెమ్ గ్యాప్ అనేది తక్కువగా ఉండాలి, కాపు అనేది దగ్గరగా రావాలి, రైతుకు ప్రధానంగా కూలీల ఖర్చు అనేది తగ్గాలి అన్న ఉద్దేశంతో మన తెలుగు యువ రైతు టీం అనేది పనిచేస్తుంటుంది. మనం ఫీల్డ్ చూపించకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నాకే ఒక 30 ఎకరాల వ్యవసాయం ఉంది కాబట్టి దాన్ని చేసుకుంటూ పక్కకి వెళ్ళి నేను వీడియోలు చేయలేక నేను రోజులు వీడియోలు చేయలేదు. కాకపోతే రైతులకు ఇలా తోటలు చూపిస్తేనే నా సాటిస్ఫై అవుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలిసి ఈ విషయం, నేను ఎందుకు బయట వీడియో చేయను అన్నది. కానీ ఒక రైతు గమనించాల్సింది అంటే మెయిన్గా కాపు.
ఇంటర్నోట్ గ్యాప్ ఇప్పుడు ఇట్లా పెంచితే చేతి నిండా కాయలు వచ్చేలాగా ఉండాలి. మెయిన్గా అదొకటి గుర్తుపెట్టుకోండి. పెద్ద పెద్ద మందులు కొడితేనే పనిచేస్తాయి. చాలామంది నాకు ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళి ఈ గుంటూరు పల్నాడు జిల్లాల నుంచి వెళ్ళి ఫోన్ చేసినప్పుడు ఒకటే మాట ఏం చెప్తుంటారంటే, మేనేజ్మెంట్ అనేది చేసుకుంటే బాగా పంటలు పండుతాయి అన్న అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పి ఫస్ట్ డైలాగ్ ఏంటంటే, నాకు తెలుసులే అన్న, నిన్న 20 ఏళ్ళ నుంచి మిరప చేస్తున్నా అంటే ఏం చేస్తున్నా, 20 ఏళ్ళ నుంచి ఎక్స్పోనస్లు కొట్టి సిమోడిస్లు చిన్న మొక్కకు జంపు కొట్టి ఎక్స్పోనస్ కొట్టి పంటలు పండేయడం కాదు. ఇక్కడ కనపడుతున్న మొక్కకు ఇంతవరకు తెల్లదోమకు ఒక్కదానికి ఎఫికాన్ ఒక పెద్ద మందు ఒక్కటి వాడాం మేము. నేను వాడించిన వాటిలో తెల్లదోమకు మాత్రం, ఎందుకంటే ఈ సంవత్సరం వైరస్లు అనేది ఉధృతి చాలా ఎక్కువ ఉంది. స్పాట్లో తెల్లదోమను కంట్రోల్ చేయగలిగిందంటే ఎఫికాన్ మాత్రం. ఎఫికాన్ ఒక్కటి నేను రికమెండ్ చేశాను తప్ప పెద్ద మందులు సెకండ్ స్టెప్లో వాడుకోండి అని చెప్పేసి ఫస్ట్ స్టెప్లో అందరిని ఆపేశాను. దీనికి వాడింది లానో ఫైరిఫాక్స్పిన్, తెల్లదోమకు వాడిన మందులు లానో ఫైరిఫాక్స్పిన్ ప్లస్ డైఫెన్థ్రియాన్ డైమిథేటు
225, 225, 525, అది 525.
225 SLR 525 60 రోజుల తర్వాత కానీ వాడింది. 60 రోజుల దాకా అయితే వాళ్ళే కదా, నేను 60 రోజులు లోపు చెప్తున్నా. ఆ 60 రోజుల లోపు పైరిఫాక్స్పిన్, ఎస్పేటు, లాన్సర్ గోల్డ్, డైఫెన్థ్రియాను, డయోమిథేటు, బైఫెన్థ్రియాను ఇవే వాడడం జరిగింది. టపూస్ అయితే దీనికి ఎక్కువగా వాడడం జరిగింది. ఇవి ఇలాంటి చిన్న చిన్న మందులే వాడుకోవాలి. నల్లి విషయంలోకి వచ్చేసరికి మరి వీటిలోనే కాంబినేషన్ ఆబాసిన్ కానీ డిసైడ్ కానీ ఇలా కాంబినేషన్స్ కలుపుకొని సీజ్మేట్ కానీ కలుపుకొని స్ప్రే చేసుకోవడం జరిగింది. చిన్న చిన్న మందులే అవి కూడా 10 రోజులకు ఒకసారి, అంటే ప్రతి స్టెప్ మార్చి స్టెప్ ప్రతి స్ప్రేయింగ్కి మధ్యలో ఖచ్చితంగా ఒక స్ప్రే అయితే ఓఎస్సీ, ఆముదం, ప్లాంట్ బూస్టర్ ఈ మూడు అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఏరియా మొత్తంలో ఇవన్నీ వైరస్ ఏరియాలే కాబట్టి 100% రైతు ఏం చేశాడంటే ఖచ్చితంగా ఒక స్ప్రే అనేది కెమికల్ చేసుకుంటే రెండో స్ప్రే వచ్చేసి ఓఎస్ఏ, ఆముదం, ప్లాంట్ బూస్టర్ ఈ మూడు కలిపి స్ప్రే చేయడం జరిగింది. నన్నైతే నాకు తెలిసిన వరకు అయితే ఓఎస్ఏ కాపాడింది అనుకోవచ్చు. కొమ్మకూలు కూడా పెద్దగా ఎక్కడ ఏం కనపడతలేదు. పక్క తోటలో మేము చూసినప్పుడు కొమ్మకూలు అనేది చాలా ఎక్కువగానే ఉంది. కాకపోతే దీంట్లో కొమ్మకూలు కూడా పెద్దగా ఎక్కడో ఒకటి కనపడేది. ఇది తాకత్ కదా నాకు కొట్టింది, తాకత ఇంకోటి ఎంత ఉంది కొమ్మకూలుకి
గుర్తులేదన్న పేరు.
నువ్వు ఇలా చెప్తే పేరు చెప్తే
వార్డెన్ ఎక్స్ట్రా.
వాడిన్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకోవడం జరిగింది. దానికి కొమ్మకులు కూడా ఎక్కడ కూడా పెద్దగా అయితే ఏం కనపడట్లేదు. ఇలాంటి మేనేజ్మెంట్ చేసుకోండి. కానీ ఎంతసేపు ఉన్నా పెద్ద మందులు కొడితేనే పంటలు పండుతాయన్న ఆలోచన అయితే రైతు మైండ్ సెట్ నుంచి తీసేసినప్పుడే ఖచ్చితంగా బాగుపడతాడు. సాయిల్ అప్లికేషన్లో కూడా సాయిల్ బేస్డ్ ఫర్టిలైజర్ అనేది సాయిల్ అనేది ఈ విధంగా లూజ్గా కనీసం అందులో ఒక 3-4 వేర్లను వచ్చినప్పుడే పంటలు బాగా.
హ్యూమిక్ ఆడియో దీనిలో హ్యూమిక్ సీవీడు.
ఆ హ్యూమిక్ సీడ్ అంటే అది సఫలా గోల్డ్ హ్యూమిక్ సీడ్ వాడిన వాళ్ళేదంటే కానీ వేరు సాయిల్ లూజ్గా ఉండాలని చెప్తున్నాలే. సాయిల్ అనేది లూజ్గా ఉండాలి, రూట్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చెట్టుకు వేరు ఎంత ఎక్కువగా వస్తే కాపు అనేది అంత ఎక్కువగా వస్తుంటుంది. కాబట్టి మీరు ఏ టైంలో కూడా కాపు నిండా కాపున్న టైంలో కాయ సైజు తగ్గొద్దు అనుకుంటే మెయిన్గా సాయిల్లో చేయబెట్టి మట్టి తీసుకుంటే ఆ మట్టి అనేది పిడికిల నిండా మట్టి రావాలి. ఆ మట్టిలో కనీసం ఒక 5-6 వేర్లు ఉంటేనే మీకు పంటలు అనేవి పండుతాయి, కాయ సైజ్ అనేది తగ్గదు, మొక్క సెకండ్ స్టెప్లోకి వెళ్ళిపోవడం అనేది ఆగదు. కాకుండా మనకు నేల బిర్రైపోయి సాయిల్ అనేది ఇలా మధ్యలో ఉంది కదా, ఇది కూడా లూజే ఉంది, ఇలా బిర్రుగా ఉండి మనకు పిడికిలు మట్టి తీసుకున్నాడు, ఆ మట్టి రాకుండా ఉన్నదంటే ఖచ్చితంగా మీకు పంటలు అయితే పండవు. సెట్ కాయ సైజ్ అయితే రాదు, కాయ వచ్చినా సైజ్ తూకం అనేది రాదు. తెల్లకాయలు ఎక్కువ రావడం, తాలకాయలు ఎక్కువ రావడం, సెకండ్ స్టెప్లో ఒక మొక్క వెళ్ళిపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. దీనికి మీరు మన కల్చర్ స్లర్రీ వాడుకుంటే తక్కువ పెట్టుబడులు అయిపోతుంది. అది వాడుకోలేని వారు మన సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ వాడుకుంటే సరిపోతుంది. ఇలా ఒక రకమైన మేనేజ్మెంట్లో చేసుకోవాలని ప్రతి ఒక్క రైతు నన్ను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.